Hello hi viewers, welcome back to Veni beauty tips and cooking అండి. ఈరోజు ఈ వీడియోలో రేగుపండ్ల బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. చాలా రోజులైందండి వీడియోస్ చేయక ఫుడ్ రిలేటెడ్. సో కొన్ని రీజన్స్ వల్ల ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ చేయలేకపోయానండి, ముగ్గులు వీడియోస్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నంటే please subscribe the channel, like the button అండి. సో ఈరోజు ఈ వీడియోలో రేగుపండ్ల బజ్జీ ఎలా ప్రిపేర్ చెప్తానండి. సో మా ఊరు చుట్టూ ఇలా రేగుపండ్ల చెట్లు ఉన్నాయండి. సో ఇలా ఉన్నాయండి. మేము బయటికి అలా వెళ్ళినప్పుడు ఏరుకొచ్చామండి. సో మా అమ్మాయి, నేను, మా అమ్మగారు ఏరుకొచ్చామండి. ఇలా చూడండి మా అమ్మాయి ఎలా ఏరుతుందో ఇంట్రెస్ట్గా. ఫస్ట్ టైం తనకు 2-3 ఇయర్స్ పడతాయండి. సో తను అలా చెప్తానే ఏరుతుందండి, ఏరమంటే మాతో పాటు. సో ఇలా ఏరబెట్టాక ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం బాగా 2-3 టైమ్స్ కడిగేసుకోవాలండి వాటర్తో. సో అలా కడిగేసుకొని నీళ్ళు వడగొట్టుకొని అలా కడగండి. ఓపికంటే 5 టైమ్స్ కూడా కడగండి. ఇలా కన్నాల గిన్నెలో వడగొట్టండి. సో ఇలా వడగట్టాక కొంచెం తడి ఆరే వరకు అలా ఉంచండి, దుమ్ము పడకుండా చూసుకోండి. సో ఇలా ఆరాక తగినంత పచ్చిమిర్చి, సాల్ట్ యాడ్ చేయండి. సో కల్లుప్పు ఉంటే యాడ్ చేయండి, కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకుని టేస్ట్ ఎక్కువ. సో ఇలా చిన్న రోల్ అండి. సో కొంచెం కొంచెం యాడ్ చేసుకొని అలా దంచుకోవాలండి. సో ఆ పండ్లలో ఉన్న ఇత్తనం నలగాలండి. సో 100% విత్తనం ఉన్న ఒక 70% 50% అయినా కానీ చాలండి విత్తనం దంచుకోవడం. సో చిన్న రోల్ కదండి, కొంచెం కొంచెం దంచుతూ ఉంది మా అమ్మగారు. సో మా అమ్మగారు దంచుతున్నారండి. చూడండి ఎంత కష్టమో ఇది ప్రిపేర్ చేయడం, బట్ చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఎక్కువ తినకన్నా జలుబు, మోషన్స్ కూడా అవుతాయి సీజన్లో, చలికాలం కదండి ఇవి వచ్చాయి. సో మా అమ్మగారు దంచుతున్నారు కష్టపడి మా చెల్లి కోసము. అలా దంచుకోవాలండి. సో తగినంత పచ్చిమిర్చి, సాల్ట్ యాడ్ చేయండి. సో ఇలా ఉంటుందండి. ఇలా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకుంటూ దంచుతూ కొంచెం కొంచెం బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇలా దంచుకోవడం బెటర్ అండి, కొంచెం కొంచెము. సో పెద్ద రోల్లో ఒకేసారి దంచడం కన్నా ఇలా చిన్న రోల్లో కొంచెం కొంచెం దంచుకోవడం బాగా ఉప్పు, పచ్చిమిర్చి యాడ్ అవుతుంది, సో సాల్ట్ కూడా యాడ్ చేస్తుంది మా అమ్మగారు. సో మా అమ్మాయి చూస్తుందండి, చెప్పాను కదా తను ఫస్ట్ టైము అయినా కానీ ఇంట్రెస్ట్గా అన్నీ మాకు సపోర్ట్ చేస్తుందండి అది ప్రిపేర్ చేయడానికి <laughs> తెలియకుండానే. సో ఇలా దంచుకున్న తర్వాత ఇలా అయినట్టు తెలుస్తుంది చూడండి. సో ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. అంతా ఒకటేసారి దంచుకోండి, అంతా ఒకసారి దంచుకోండి. ఇలా సాల్ట్ పచ్చిమిర్చి సరిపోయా లేదో చూసుకోండి ఒకసారి. సో ఇలా రెడీ చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని వడల మాదిరి గారెల మాదిరి రెడీ చేయండి. ఇలా రెడీ చేసిన తర్వాత మధ్యలో హోల్ పెట్టండి త్వరగా ఆరడానికి. హోల్ పెట్టినా పెట్టకపోయినా ఒకటే, బట్ హోల్ పెడితే త్వరగా ఆరుతాయని. సో ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఇలా నీట్గా పెట్టేసుకొని ఎండలో ఎండబెట్టండి. ఒక 2-3 డేస్ అలా ఎండబెట్టండి. ఎండ ఎక్కువ ఉంటే ఒక రోజు ఆరిపోతుంది. సో ఫ్యాన్ కిందైనా ఆరుతుందండి. సో బెటరే కదా, మనకి ఎండ ఉంటే ఎండలో పెట్టండి. అలా తిరిగేసుకోండి మధ్యలో ఒకసారి.
అలా. సో మా చెల్లె చూడండి ఎలా చేసింది సైజు. సో ఇలా ఎండిన తర్వాత స్టోరేజ్ చేసుకోండి ఒక డబ్బాలో. సో ఇది ఎవరైనా ఊరికి వెళ్ళే వాళ్ళంటే అలా స్టోరేజ్ చేసి పంపించండి. మనమే ఇంట్లో పెట్టుకుని రోజు ఒకటే తినచ్చు, ఎక్కువ తినద్దండి. సో అదండి ఈరోజు వీడియో. సో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చెప్పాను కదా, మా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నా please subscribe channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. చూడండి, చాలా చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. సో కండిషన్గా తింటున్నామని రోజు ఒకటే చెప్పాను కదండి. ఇది పడకపోతే కొంచెం మనకు కడుపు డిస్టర్బ్ అవుతుందండి. కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం మా channel subscribe, channel like the button అండి.